అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. విలువలు, విశ్వసనీయత, కోడిగుడ్డు, బోడిగుండు, బొంగు, బోసాడం ఇవన్నీ మాట్లాడుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ స్కామ్లో ఎన్ని కోట్లు దోచుకున్నాడో సామాన్యుడికి అర్థమయ్యే విధంగా క్లియర్ కట్గా చెప్తాను, ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఏదైనా మీకు అనుమానాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో కూడా చేస్తాను. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, ప్రతిరోజు 3 కోట్ల నుంచి 30 కోట్ల వరకు తాడేపల్లి కొంపకు చేరాల. ఒకవేళ చేరకపోతే ఇక జగనన్న దగ్గర నుంచి వాళ్ళ తాబేదారులు, ఆయనోడు ఉన్నాడు కదా సజ్జలో బిజ్జలో, వాళ్ళ వరకు బడితి పూజే తెల్లారి పొద్దున్నే. కాబట్టి ఏంటంటే దొరికిన దాన్నల్లా దోచేసుకోవడమే తప్పదిగా, లేకపోతే ఊరుకోదు, చంపేస్తుంది వాళ్ళందరినీ. ఆ ఎవరు అనేది పక్కన పెడుతుంది. ఆ విషయాన్ని నేను పబ్లిక్లో మాట్లాడలేను, అంటే కొన్ని నాకు కూడా విలువలు ఉన్నాయి కాబట్టి. ఇక్కడ వీళ్ళు ప్రధానంగా ఎంచుకున్నటువంటి ఆదాయ మార్గం ఏంటంటే మద్యం. ఈ మద్యం నుంచే కోట్ల రూపాయల దందా జరిగింది. నేను ఎన్నికలకు ముందు కూడా చెప్పాను, తర్వాత కూడా చెప్పాను. ఇది ఏదో 25,000 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు కాదండి, లక్షల కోట్ల రూపాయలు దోచేశారు ఈ అక్రమ మద్యం, కల్తీ మద్యంలో అని చాలాసార్లు చెప్పాను. అయితే సిఐడి విచారణ జరిపి కొన్ని వివరాలని సేకరించింది. ఆ తర్వాత దీని మీద సిట్టు విచారణకు ఆదేశించింది ప్రభుత్వం ఒక 2-3 రోజుల క్రితం. అయితే పూర్తిగా వివరాలు చెప్తాను నేనండి. మీరు మామూలుగా ఏంటంటే బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయనుకోండి, సపోజు నాది వైఎస్ఆర్ బ్రాండు, నాది దేశవ్యాప్తంగా మంచి పేరెన్నిక కలిగినటువంటి బ్రాండ్ అనుకోండి. నేను నాకు సంబంధించి ఒకటో రెండో ఫ్యాక్టరీలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటా. ఇక మిగతా మొత్తం కూడా ఉత్పత్తిదారుల నుంచి సేకరిస్తాను. అంటే వేరే వేరే కంపెనీల నుంచి నాకు ఏ క్వాంటిటీలో ఏ క్వాలిటీలో మద్యం కావాలో వాటిని ఆ కంపెనీల నుంచి తీసుకొని క్వాలిటీ చెకప్ చేసి దానికి నా బ్రాండ్ వేసుకొని దాన్ని అమ్ముకుంటా నేను. అయితే వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తెల్లారితోనే ఈ కంపెనీలను మొత్తం తరిమేశారు. వాళ్ళకి చెందినటువంటి ఫ్యాక్టరీలను కూడా మాకు అప్పచెప్పాలి అంటే ఒక గ్రూప్ని ఏర్పాటు చేశారనమాట. ఈ గ్రూప్ ఏం చేశారంటే ప్రతి ఫ్యాక్టరీకి వెళ్ళి, అంటే మీకు సాంకేతిక పదాలు నేను వాడట్లేదు, ఎందుకంటే మీకు పూర్తిగా అర్థం కావాలి కాబట్టి. అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ చూడరు కదా నా వీడియోస్, సామాన్యులు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. ఈ ఫ్యాక్టరీస్ను మొత్తము కబ్జా చేసేసారు. వీళ్ళే ఆ ఫ్యాక్టరీస్ని లీజుకి తీసుకొని 10కో పావలాకో, అంటే ఒకవేళ 1 కోటి రూపాయలు సంవత్సరానికి నెలకి ఇస్తారనుకోండి, వీళ్ళు ఎంత 1,00,000 రూపాయలు 50,000 ఇచ్చేటట్టు వాళ్ళ మెడ మీద కత్తి పెట్టి ఉండేటటువంటి ఫ్యాక్టరీస్ మొత్తం వీళ్ళే లీజుకు తీసేసుకున్నారు. ఇక వీళ్ళ ఫార్ములా, సొంత ఫార్ములాని తయారు చేశారు. అది ఒక లీటర్కి ఒక 30 రూపాయలు పడే ఫార్ములాని తయారు చేసి అది ఉత్పత్తి చేశారు. వీళ్ళు ముందే బ్రాండ్ లైసెన్సులు ప్రభుత్వం నుంచి దక్కించుకున్నారు. ఈ నాసిరకం మద్యంని వాటిలో నింపి పిచ్చి పిచ్చి పేర్లు మీకు అందరికీ తెలిసిందే. ఇక గోల్డ్ మెడల్ అంటే ఇంకా చాలా పేర్లు పెట్టారు కదా, ఆ పేర్లన్నీ వీటికి తగిలిచ్చి వాటిల్ని ప్రభుత్వానికి అమ్మేటట్టు. అయితే ఇక్కడే అసలు పాయింట్, ఈ మద్యాన్ని, ఈ కల్తీ మద్యాన్ని, ఈ నాసిరకం మద్యాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలి అంటే క్వార్టర్ కేసులు ఉంటాయి చూడండి, వాటికైతే 150 రూపాయలు, హాఫ్ కేసులు ఉంటే 300 రూపాయలు, ఫుల్ కేసులు ఉంటే 450 రూపాయలు. ఎన్ని కేసులు అయితే ప్రభుత్వానికి ఇస్తున్నారో ఆ లెక్కన తాడేపల్లి కొంపకి వెళ్ళాలి. ఇది వీళ్ళ కాన్సెప్ట్. ఈ మొత్తం బ్లాక్ మనీ తాడేపల్లి కొంపలో ఈ మొత్తం కౌంటింగ్ మిషన్లు, ఏ కంపెనీ నుంచి ఎంత డబ్బులు రావాలి, ఏదైనా బ్యాలెన్స్లు పెడితే ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళకి బిల్లింగ్ ఇస్తారు కదా, ప్రభుత్వానికి ఇచ్చిన తర్వాత ప్రభుత్వం నుంచి బిల్లు వెళ్తుంది కాబట్టి ఆ బిల్లు దగ్గర కూర్చోవటం, వీళ్ళకి రావాల్సిన కమిషన్ వసూలు చేసుకోవటం, వాళ్ళకి మిగతా డబ్బులు ఇవ్వటం, ఇదంతా ఒక పెద్ద దందా. ఈ దందానంతా నడిపింది ఎవరు అంటే రాజ్ కసిరెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి. మనమేమనుకున్నాము, ఉత్తరాంధ్రకు ఒక ఆయన, సీమాంధ్రకు ఒక ఆయన, రాయలసీమకు ఒక ఆయన, రాజకీయ పరిశీలకులు, ప్రభుత్వ పరిశీలకులుగా నియమించారు కదా. అలాగనే ఒక్కొక్క కుంభకోణానికి ఒక్కొక్కరిని నియమించుకున్నారు తాడేపల్లి క్యాంప్ నుంచి. అందులో ఈయన రాజ్ కసిరెడ్డి అని ఆయన ప్రధాన ముద్దాయి. ఈ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి వీళ్ళందరూ ఏంటంటే ఈ జే గ్యాంగ్ని ఏర్పాటు చేయటం, ఎంత మొత్తంలో కమిషన్ తాడేపల్లి కొంపకు రావాలి, ఇవన్నీ చక్కదిద్దిందంట విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి. ఇప్పుడు ఈ రాజ్ కసిరెడ్డి అనేవాడు, ఈ మిథున్ రెడ్డి కానీ విజయసాయిరెడ్డి కానీ చట్టం నుంచి తప్పించుకోవడం కోసం భవిష్యత్తులో ఏమన్నా అటు ఇటు అయితే మన మీద ఎక్కడ ఆధారాలు దొరకకుండా ఉండడం కోసం వీళ్ళు పెద్ద పన్నాగమే పన్నారండి. ఈ కాలింగ్ నెంబర్లకు మొత్తం ఒక ఫేక్ పెట్టేశారు, పేరు పెట్టేశారు. వాళ్ళు వాడిన నెంబర్లు ఎక్కడంటే ఇంటర్నేషనల్ నెంబర్స్, ఈ దేశంలో నెంబర్స్ కాదు అవి. ఏరే దేశం నుంచి నెంబర్స్ ఇక్కడికి తెచ్చుకొని ఇంటర్నేషనల్ రోమింగ్ ద్వారా ఈ మొత్తం వ్యవహారం అంతా నడిపారు. చూడండి ఎంత దుర్మార్గులో వీళ్ళు, ప్రజల ఆరోగ్యం సర్వనాశనం అయిపోయింది. ఈయన పైగా ఈయన చెప్పింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి విలువలు విశ్వసనీయత అని మాట్లాడతాడు కదా. ఈయన ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? మద్యాన్ని పూర్తిగా నిషేధిస్తాను, ఎన్నికల నాటికి మద్యపాన నిషేధం చేయకుండా మీ దగ్గరకు వచ్చి ఓటు అడగను అని చెప్పాడు. ఈయన విలువలు విశ్వసనీయత ఇన్ని మాట్లాడతాడు ఈయన. ఈ మొత్తం వ్యవహారం కూడా తాడేపల్లి కొంప కేంద్రంగానే ఈ తాబేదారులు చేశారు. ఇక మీరు లెక్కేసుకోండి, రోజుకి 33 నుంచి 30 కోట్లు కేవలం మద్యం మీద రావాలి. ఇది రాకపోతే ఒక్కోడికి వాసిపోద్ది. ఈ లెక్కేసుకోండి, 5 ఏళ్లలో జగనన్న కేవలం మద్యం ద్వారా ఎంత సంపాదించుంటాడు.
ఒకరు 3,000 కోట్లు అంటున్నారు, ఒకరు 5,000 కోట్లు అంటున్నారు, ఇంకా 25,000 కోట్లు అంటున్నారు. ఇవన్నీ తర్వాత విషయం. సిట్ అయితే వేశారు 2-3 రోజుల్లో. విజయసాయిరెడ్డికి నోటీసులు వెళ్తాయి, మిథున్ రెడ్డికి నోటీసులు వెళ్తాయి. ఎవరైతే ఇప్పుడు చెప్తున్నారో ఈ రాజ్ కసిరెడ్డి అనేవాడు ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. వాడు పాస్పోర్ట్ ఆల్రెడీ సీజ్ చేశారు. వాడు ఈ దేశంలో ఎక్కడున్నా దొరుకుతాడు. వాడి దగ్గర నుంచి వివరాలు రాబడతారు. ఆ తర్వాత ఎవరెవరు ఇందులో భాగస్వాములు ఉన్నారో వీళ్ళందరినీ బొక్కలు వేస్తారు. ఇది అంత ఈజీ అయిన విషయం కాదండి. నేరస్తుడికి బ్రహ్మాండంగా తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి 16 నెలల్లో చెప్పుకూడు తినున్నాడు. ఆర్థిక నేరాల మీద ఆయనకు ఒక అవగాహన ఉంది. చట్టం నుంచి ఎలా తప్పించుకోవాలో కూడా తెలుసు. మనమేమనుకుంటున్నాం, వెంటనే ఎందుకు అరెస్ట్ చేయలేదు, వెంటనే ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే మొత్తం హవాలా డబ్బు ఇది. తాడేపల్లి కొంపకొచ్చింది, కౌంటింగ్ అయిపోయింది, ఏ కంపెనీ వాడు ఎంత ఇవ్వాల్సింది ఇచ్చేసాడో ఆ మొత్తాన్ని మళ్ళీ హవాలా చేసి విదేశాలకు డంప్ చేసేసారు. ఆధారాల కోసమే ఈ తంటాలు మొత్తం. మొదట సిఐడి విచారణ వేశారు, కొన్ని ఆధారాలు వచ్చినాయి. ఇప్పుడు సిట్ ఏర్పాటు చేశారు. ఇందులో మీరు ఆనందించాల్సినటువంటి విషయం ఏంటంటే, మొన్న తిరుమల తొక్కిసలాట సంఘటనలో సస్పెండ్ అయ్యాడు కదా సుబ్బారాయుడు. సప్త సముద్రాల అవతల దాంకున్నా నిన్ను వెతికి పట్టి నీకు తగిన శిక్ష వేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికాడు కదా. ఆ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ఈ సిట్లో భాగస్థుడు. విజయవాడ సిపి రాజశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా సిట్లో సభ్యులు. మహామహులు ఉన్నారు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు, ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. తప్పకుండా చట్టం ముందు మాత్రం నిలబడతారు. ఏదైతే తిన్నారో వాటిని కక్కిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.